జపాన్ వణికిస్తున్న ఒక కామిక్ బుక్ అదేంటనుకుంటున్నారా? జపాన్లో ఒక కామిక్ పుస్తకం సృష్టిస్తున్న ప్రకంపనలు అంతా ఇంతా కాదు. నేను చూసిన భవిష్యత్తు, the future I saw అనే పేరుతో వచ్చిన ఈ మాంగాలో పేర్కొన్న ఒక జోస్యం ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. జూలై 5, 2025న పెను సునామీ జపాన్ను అతలాకుతలం చేస్తుందన్న ప్రచారం సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ప్రజలు, పర్యాటకులు భయాందోళనకు గురవుతున్నారని అక్కడ ప్రభుత్వం వాపోతుంది. రియో తత్సుకి అనే రచయిత్రి రాసిన ఈ మాంగా 2021లో రాశారు. గతంలో ఆమె 2011లో నాటి భారీ భూకంపాన్ని కూడా ఊహించారని ప్రచారం జరగటంతో తాజా ఈ జోస్యానికి ప్రాధాన్యత కూడా పెరిగింది. జపాన్, ఫిలిప్పీన్స్ మధ్య సముద్ర గర్భంలో భారీ పగుళ్లు ఏర్పడి 2011 నాటి సునామీ కంటే 3 రెట్లు పెద్ద విపత్తు సంభవించబోతుంది అని అందులో పేర్కొన్నారు. ఈ ప్రచారం హాంకాంగ్, తైవాన్, చైనా వంటి తూర్పు ఆసియా దేశాల్లో వేగంగా వ్యాప్తి చెందడంతో జపాన్కు పర్యాటకులు రాకపై తీవ్ర ప్రభావం పడింది. ఈ పుకార్ల కారణంగా జపాన్ పర్యాటక రంగం ఇప్పటికే కుదేలైపోయింది. పలు విమాన సంస్థలు తమ సర్వీసులను తగ్గించగా పర్యాటక బుకింగ్లు 30% వరకు పడిపోయాయట. ముఖ్యంగా టట్టోరీ ప్రాంతంలో హాంకాంగ్ నుంచి వచ్చే బుకింగ్లు ఏకంగా 50% తగ్గిపోయాయి. ఈ పుకార్ల వల్ల జపాన్ ఆర్థిక వ్యవస్థకు సుమారు 560 బిలియన్ యోన్లు, అంటే 3.9 బిలియన్ డాలర్లు అన్నమాట, నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని నొమురా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నిపుణులు అంచనా వేశారు. అయితే ఈ ప్రచారంలో ఎలాంటి శాస్త్రీయ ఆధారం లేదని నిపుణులు, జపాన్ ప్రభుత్వం స్పష్టం చేసినా భూకంపాలను ఖచ్చితంగా అంచనా వేయడంలో అసాధ్యమని జపాన్ వాతావరణ సంస్థ తేల్చి చెప్పనే చెప్పింది. ఇలాంటి ఆధారం లేని పుకార్లు పర్యాటకాన్ని దెబ్బతీయటం తీవ్రమైన సమస్యగా మారింది అని మియాగి ప్రావిన్స్ గవర్నర్ యోషిహీరో మురాయ్ ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు ఈ మాంగా రచయిత్రి రియో తత్సుకి సైతం ప్రజలను ఆందోళన చెందవద్దని, ఇలాంటి పుకార్లు అసలు నమ్మవద్దని, నిపుణుల మాటలను మాత్రమే నమ్మాలని కోరారు. అయినప్పటికీ సోషల్ మీడియాలో ఈ పుకార్ల ప్రభావం కొనసాగుతూనే ఉంది. చూశారా కలానికి ఉన్న బలం?